ఈరోజు మన గౌరవ ముఖ్యమంత్రి సీఎం జగన్మోహన్ రెడ్డి గారు పిలుపు మేరకు రాప్తావుడు నియోజకవర్గంలో అనంతపురం జిల్లాకు సిద్ధం సభకు పిలుపునిచ్చినారు ఆ పిలుపు మేరకు మన రాజమండ్రి సీప్రసాద సారథ్యంలో ఆయన ఉదయాన్నే వచ్చి ఎన్నికల ప్రచారంలో మన భాగంగా మీరందరూ రావాలని పిలుపునిచ్చినారు అందులో భాగంగా ఏకతాటిపై మన అసోసియేషన్ తరపు నుంచి పూర్తి మద్దతు ఆయనకు తెలి తెలియజేస్తూ తెలుపుతూ ఈ సభ దిగ్విజయంగా పూర్తి చేసుకుంటామని ప్రతి ఒక్కరూ ఉత్సాహంతో ఉన్నారు ఈసారికి మా ఎమ్మెల్యే హ్యాట్రిక్ కొట్టడం ఖాయం యాభై వేల పై మెజార్టీతో చిలుకుతో చూపిస్తామని కూడా మేము ఈ చెప్తున్నాము అలాగే ఈ ఈ సభ విజయంతం చేస్తామని మా మార్కెట్ అసోషన్ మన ప్రెసిడెంట్ గారు సెక్రటరీ గౌరవాధ్యక్షులు వర్కింగ్ ప్రెసిడెంట్ మన వైస్ ప్రెసిడెంట్ ఇలా అందరము ఏకతాటిపైకి వచ్చి మన ప్రజల్ని అందరి ఏకతాటిపై తెచ్చి ఈ సభకు వెయ్యాలంటే ప్రజలు కూడా మా వ్యాపారస్తులు కూడా ఉరకలేసే ఉత్సాహంతో ఉన్నారు ఎప్పుడెప్పుడు ఎన్నికలు వస్తాయి మేము సిద్ధంగా ఉండాము మా ఎమ్మెల్యే గారిని మూడోసారి ఎమ్మెల్యేగా చేసి మంత్రిగా చూడాలని మేము అనుకుంటున్నామని ఉరకలేసే ఉత్సాహంతో ఉన్నారు ఈసారికి యాభై వేల పైచులకు మెజార్టీతో ఎమ్మెల్యేను గెలిపించుకుంటామని ఈ ముఖంగా తెలియజేస్తూ ఈ సారికి మా ఎమ్మెల్యే గారికి పూర్తి కూరగాయల మార్కెట్ మద్దతు ప్రకటిస్తాంది అస్సలాము అలకుమ్ రహమతుల్లహీ ఇబ్బరు మార్కెట్ అసోసిషన్ తరపున మా పేరు షేక్ ఆసిం సెక్రటరీ అని ఇక్కడ ముఖ్యమంత్రి గారి ఆదేశనుసారం సిద్ధం కార్యక్రమానికి అనంతపురం జిల్లా రాప్తాడుకు మా ఎమ్మెల్యే గారి పిలుపు మేరకు మార్కెట్ అసోసియేషన్ తరపున పూర్తిగా ఐదు బస్సులు రెండు లేదా మూడు కార్లు మనసు పూర్తిగా అందరం ఒకే ఒక రాటి మీద ఉండి ఈ కార్యక్రమాన్ని జీప్రుతం చేయాలని చేస్తామని చెప్పి అందరినీ తెలియజేస్తున్నాము ఇక్కడి నుంచి ఇప్పుడు అందరినీ బ్రేక్ఫాస్ట్ పెట్టడం జరిగింది బ్రేక్ఫాస్ట్ అయిపోతున్నాయి మేము అందరం బస్సు ఎక్కి రిలయన్స్ మార్ట్ ఎదురుగా నిలబెట్టాం బస్సులు అక్కడి నుంచి మా ప్రెసిడెంట్ గారు మా గౌరవ అధ్యక్షులు ఇద్దరు జెండా ఊపి ఈ కార్యక్రమాన్ని జీప్రదం చేస్తామని కోరుకుంటున్నాం ఈరోజు ఇక్కడ కూరగాయల మార్కెట్లో మార్కెట్ అసోసియేషన్ సభ్యులు మేమైనా అందరము కలిసి సమావేశం ఏర్పాటు చేసుకున్న శుభ సందర్భం ఏమంటే ఈరోజు అనంతపురంలో మన గౌరవులైన ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు నేను సిద్ధం కార్యక్రమంకు మేము మార్కెట్ తరపున మా గౌరవులైన ఎమ్మెల్యే రాచమల్లు ప్రసాద్ రెడ్డి ఆధ్వర్యంలో మా మార్కెట్ తరపు నుంచి మా అసోసియేషన్ సభ్యులు మార్కెట్ వ్యాపారస్తులు అందరూ సభకు స్వచ్ఛందంగా బయలుదేరాలని మేమంతా మాట్లాడుకొని ఈరోజు ప్రోగ్రాన్ని మేమందరము జయప్రదం చేయాల్సిగా కూర్చు అందరినీ మార్కెట్ తరఫున ఇది చేస్తున్నాం పూర్తిగా సుమారుగా మార్కెట్ అందరూ ఆహ్వానించినాము అందరూ సంతోషంగా వస్తామన్నారు ఇంకా రెండుసేపు అయితే ప్రోగ్రాం ఇదవుతుంది రెండు మూడు బస్సులైనా మేము మార్కెట్ తరపు నుంచి ఈరోజు అనంతపురం జిల్లా రాప్తాడులో జరిగే పో ప్రోగ్రాంకు మార్కెట్ తరపు నుంచి ఈరోజు ఉదయమే ఏడు గంటలకు మన పొద్దుటూరు ఎమ్మెల్యే రాచమల్లి గారు వచ్చి అంగడి అంగడికి ప్రతి మనిషికి ప్రతి ఆపరస్సునికి కలిసి వైఎస్ఆర్సిపి ఫ్యాన్ గుర్తికే ఓటు వేయాలని ప్రతి ఒక్కరికి అభ్యర్థించి ఆయన చెప్పడం జరిగింది అందులో భాగంగా మా మార్కెట్ తరపున మా అసోసన్ తరపున మేము అందరం కలిసి పూర్తి మద్దతు ఈరోజు దాదాపుగా నాలుగైదు బస్సులు మనము అరేంజ్మెంట్ చేసినాము అందులో భాగంగా మేము మార్కెట్ వాళ్ళమంతా కలిసి ఈరోజు ప్రోగ్రామ్ కూడా మేము సస్సెక్ట్ చేసే అందరము అసోషన్ తరపున కూడా మేము తీర్మానం చేసుకున్నాము అందరూ అందరూ కలిసికట్టుగా పోయి మళ్ళీ బయలుదేరి మీటింగ్ అయిపోతేనే మళ్ళీ వచ్చేసి అందరికీ నమస్కారము నేను మార్కెట్ గౌరవ్యక్షుడు ఎన్ఆర్ జాఫర్ మాట్లాడుతున్నాను ఈరోజు అనంతపురంలో పెట్టిన కార్యక్రమానికి మా మార్కెట్ తరపు నుంచి దాదాపు రెండు వందల యాభై నుంచి మూడు వందల మంది పోతున్నాము అందుకోసం మార్కెట్లో టిఫిన్లు కూడా ఏర్పాటు చేసి అందరూ తినిపించుకొని బస్సులో ఎక్కించుకొని జాగ్రత్తగా మళ్ళీ పిలిపించుకునే బాధ్యత తీసుకొని మనము జాగ్రత్త ఎమ్మెల్యే గారు పొద్దున్న ఏడు గంటలు మార్కెట్లో ప్రచారానికి వచ్చేయారు వాళ్ళకు కూడా చెప్పినాము ఇంతమంది పోతున్నామని వాళ్ళ పెరుగు మేరకు అందరూ సంతోషంగా అందరూ మద్దతు తెలిపి పోతున్నాము కార్యక్రమం జయపుం చేసేదానికి ప్రతి ఒక్కరు ఎవరు వాళ్ళు వంతు వంతు సాయం చేస్తున్నారు గ్యారెంటీగా మేము అందరూ పోయి మీటింగ్ని జయప్రదం చేయాలని అనుకుంటున్నాము